మామూలు రోజుల్లో కన్నా చుట్టాలు వచ్చినప్పుడు డబల్ పని అయితే ఉంటుంది. ఇంకా నా అవతారం చూస్తే అస్సలు నవ్వుకోబాకండి, ఎందుకంటే నాకు కూడా నవ్వొచ్చింది ఆ గెటప్ చూస్తే. ఇంకా మార్నింగే లేచి పక్క బట్టలన్నీ కూడా మడత పెట్టేసుకుంటున్నాము. ఏంటక్క కింద పడుకున్నారు అనుకుంటున్నారా? ఇంకా మా ఇంట్లో ఒక మంచమే ఉంది కదా, ఇంకా పెద్ద మంచం అయితే మా చుట్టాలకైతే ఇచ్చేసి మేమైతే ఇక్కడ కింద అయితే పడుకున్నాము. ఇంకా మార్నింగే బ్రేక్ఫాస్ట్ అవన్నీ చేసేసిన తర్వాత అంట్లన్నీ కూడా ఇలా ఉన్నాయి. నా ఇల్లు కూడా ఘోరంగా ఉందన్నమాట. ఇంకా చూడండి, ఎక్కడ వేసిన బట్టలు అక్కడే ఉన్నాయి, ఎక్కడ పక్క బట్టలు అక్కడే ఉన్నాయి. ఇంకా అవన్నీ కూడా నీట్గా అన్ని ఒకదాని తర్వాత ఒకటి పనంతా కూడా ఫినిష్ చేసుకుంటా వస్తున్నాను. ఇంకా అక్కడ మంచం అయితే రెడీ అయిపోయిన తర్వాత ఇక్కడ కూడా మొత్తం పక్క బట్టలు దుప్పట్లు అన్ని కూడా ఒకదాని తర్వాత ఒకటి అన్ని దులుపుకొని అయితే ఇట్లాగైతే పక్కైతే వేసేసుకుంటున్నాను. మీరు కూడా ఇట్లాగే చుట్టాలు వచ్చినప్పుడు ఎక్కువ పని అయితే ఉంటుందా? నాకైతే ఎప్పుడూ డబల్ పనే ఉంటుందన్నమాట. ఇంకా దుప్పట్లు అవన్నీ కూడా వేసేసి ఆ మంచం కూడా ఎత్తేసి ఇంకా డోర్ కర్టన్స్ అవన్నీ కూడా తీస్తున్నాను. దాని తర్వాత ఇంకా తీరిగ్గా ఇంకా అంట్లన్నీ కూడా ఇక్కడ పంపు దగ్గర అయితే వేసేసుకొని ఇంకా కిందే కూర్చొని ఇట్లాగైతే అంట్లన్నీ తోముకుంటున్నాను అనమాట. ఎక్కువ అంట్లు ఉన్నప్పుడు నుంచొని తోమాలంటే అసలు ఓపిక ఉండదు కదా, అందుకని చెప్పేసి ఇంకా కూర్చొని అంట్లన్నీ కూడా నేను నీట్గా తోమేసుకుంటున్నాను. ఇంకా చూసారా, అంట్లు టబ్బు అవన్నీ కూడా నిండిపోయాయి. అంట్లయితే అంట్లన్నీ టబ్బులో పెట్టేసుకొని ఇక్కడ మొత్తం కూడా క్లీన్ అయితే చేసేసుకున్నాను. ఇంకా ఇక్కడ కొన్ని అంట్లు అయితే ఇక్కడ ఆరపెట్టాను అనమాట. ఇలా ఉంటాయి చుట్టాలు వచ్చినప్పుడు నా పనులైతే. మీకు ఎలా అనిపించింది వీడియో అనేది కామెంట్ చేయండి. బాయ్.